ఏలూరు జిల్లా Polavaram నియోజకవర్గం సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి గారితో ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం, వచ్చే ఎన్నికల్లో పార్టీ ఎలా ముందుకెళ్తుంది, వచ్చే ఎన్నికల్లో బీజేపీ, tdp, janasena పొత్తుతో ముందుకొస్తున్నారు, ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ సింగిల్గా వస్తుంది. మేడం గారిని అడిగి తెలుసుకుందాం, సింగిల్గా వస్తుంది, వాళ్ళు ముగ్గురు కలిసి వస్తున్నారు, ఎలా ఉంటారో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
చెప్పండి మేడం, వచ్చే ఎన్నికల్లో tdp, janasena, బీజేపీ మూడు పొత్తుల్లో వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తున్నారని చెప్తున్నారు. ఈ నియోజకవర్గంలో మీ పార్టీ సింగిల్గా వెళ్ళి మెజార్టీ సాధిస్తారనుకుంటున్నారా?
ముందుగా అందరికీ నమస్కారం. నన్ను Polavaram నియోజకవర్గ మహిళా అభ్యర్థిగా ప్రకటించిన మా ysr congress party అధ్యక్షులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే Polavaram నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా నియోజకవర్గంలోని రాబో రోజుల్లో చక్కగా శక్తి వంచన లేకుండా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళి జగనన్నకు మంచి పేరు తీసుకొస్తాను. అలాగే మీరు అడిగినట్లుగా జగనన్న ప్రభుత్వం, జగనన్న సింగిల్గా వస్తున్నాడు. జగనన్నను ఎదుర్కోవడానికి ఈరోజు బీజేపీ కానీ, janasena కానీ, tdp కానీ మూడు పొత్తుతో రావడం జరుగుతుంది. ఎంతమంది పొత్తులతో వచ్చినా ఈరోజు రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకెళ్ళింది. బడుగు బలహీన వర్గాలకి సంక్షేమం అవినీతి లేకుండా, మంచి పారదర్శకతతో, వివక్షత లేకుండా, పార్టీలకు అతీతంగా ఎక్కడ పేదవాడు ఉంటే వాడిని వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎన్నుకోబడి వాళ్ళకి వివక్షత లేకుండా ఈరోజు పరిపాలన అందించడం జరిగింది. దాని ప్యారలర్గా అభివృద్ధి కూడా జరిగింది ఈరోజు. ఎందుకంటే గ్రామంలోని సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ, రైతులకి, ఎందుకంటే రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు మౌలిక వసతులు ఏం కావాలంటే చదువు, ఆరోగ్యం, వ్యవసాయం, ఇవి ముందుకు ఆ ప్రజలను బయటికి తీసుకురావాలి. దానికి సంబంధించి ఈరోజు జగన్ గారి ప్రభుత్వంలోని మూడింటికి ముందు ప్రయారిటీ ఇచ్చారు, విద్యకి, వ్యవసాయానికి, ఆరోగ్యానికి. అవన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలోని కనిపిస్తున్నాయి. గ్రామాల్లోకి వచ్చి చూస్తే మీకు ఆ డెవలప్మెంట్ కనిపిస్తుంది.
వీళ్ళు అంటున్నారు ఇప్పుడు పథకాలు బటన్ నొక్కేస్తున్నారు తప్ప పథకాలు అందుతున్నాయేమో తెలియదు కానీ అభివృద్ధి లేదని చెప్పేసి అంటున్నారు.
అభివృద్ధి లేదని అనడానికి వాళ్ళ అర్హతే లేదు. ఈ రోజు వచ్చి గ్రామంలో చూస్తే, ఎందుకంటే గాంధీజీ గారు కలల కన్నా గ్రామ స్వరాజ్యం ఈరోజు గ్రామాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంతకు ముందు ప్రజలు వెళ్ళి ఆఫీసుల చుట్టూ తిరిగేవాళ్ళు, జిరాక్స్ మిషన్ చుట్టూ తిరిగేవారు. కానీ ఈరోజు ఆ వ్యవస్థ లేదు. ఏ కార్యక్రమం, ఏ సంక్షేమం కావాలన్నా వాళ్ళు వెళ్ళి ఆ సచివాలయంలో అప్లై చేసుకుంటే, వాలంటీర్ వ్యవస్థ తీసుకెళ్ళి అప్లై చేసుకుంటే అది నేరుగా గవర్నమెంట్కి వెళ్తుంది. అక్కడ నుండి ఆ బెనిఫిషరీకి అక్కడ జగనన్న డీబీటీ పద్ధతి ద్వారా బటన్ నొక్కితే అది నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ అవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి ఆరోపణలన్నీ నిరాధారమైన ఆరోపణలు. అభివృద్ధి ఉంది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమం 100కి 100% ప్రజల్లోకి వెళ్ళింది.
జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు why not 175 అంటున్నారు కదా. ఇప్పుడు why not 175 అంటే ఇక ప్రతిపక్షం లేదన్నట్టు లెక్కే. ప్రతిపక్షం లేదన్నట్లెక్క వీళ్ళు మూడు పార్టీలు బీజేపీ, tdp, janasena మూడు పార్టీలు కలిసేసి 2014లో వీళ్ళు మూడు పార్టీలు కలిసేసి 2014లో ప్రభుత్వాన్ని స్థాపించారు. ఈ మూడు పార్టీలు స్థాపించిన తర్వాత నెక్స్ట్ వచ్చే 2019 ఎన్నికల్లో ఎవరికి ఇండివిజువల్గా పోటీ చేసి ఓడిపోయారు.
అవును అవును అవును.
అదే స్ట్రాటజీ ఇప్పుడు 2014లో 2024లో 2014 స్ట్రాటజీ తీసుకొస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు why not 175 వీళ్ళు అంటున్నారు కదా, మీ why not కదా మాకే why not 175 అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. మీరేమంటారు మేడం?
ఎందుకంటే 2014లోనే janasena, tdp, బీజేపీ పొత్తు కలిపి వచ్చింది. అప్పుడు ఆ రోజుల పరిస్థితి వేరే, ఎందుకంటే రాష్ట్రం విడిపోయి ఉంది. అయితే బీజేపీతో పొత్తు పెట్టుకొని ఉంటుంటే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, మన రాష్ట్రానికి ఇండస్ట్రీ వస్తుంది, మన ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి అనేసి ప్రజలు ఆ రోజు నమ్మారు. ఇంకేంటంటే 600 హామీ బూటకపు హామీలు ఇచ్చారు. అవన్నీ జరుగుతాయని రాష్ట్ర ప్రజలు నమ్మి ఆ రోజు ఆ కూటమికి ఓటు వేయడం జరిగింది. అప్పుడు ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టారో ప్రజలంతా అనుభవించారు. తర్వాత 2019లోనే వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పారు. మళ్ళీ ఈరోజు కూటమితోని ప్రజల్లోకి వస్తే ప్రజలు అంత మతిమరుపు మనుషులైతే కాదు. ఎందుకంటే జగనన్న చెప్పింది చెప్పనవి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజలు చాలా ధీమాగా వాళ్ళు సంక్షేమాన్ని పొంది ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఆ కూటమికి గట్టిగా బుద్ధి చెప్తారు. వాళ్ళు అనుకుంటున్నారు why not 175 అని, కానీ ఈరోజు మేము అంటున్నాం, మేమన్న మాటను మళ్ళీ వాళ్ళు మాకు తిరిగి చెప్తున్నారు. మేము ఇంతటి సంక్షేమం ప్రతి ఒక్క గడపకి చేరింది కాబట్టి మా జగనన్న ప్రభుత్వంలో మా జగనన్న అంటున్నాడు, మేము తప్పకుండా why not 175 అనే నినాదంతో వెళ్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము why not 175 సాధించడం పక్కా.
ఇప్పుడు chandrababu నాయుడు గారు అంటున్నారు, మినీ మేనిఫెస్టో ఒకటి తయారు చేశారు, ప్రతి మహిళలకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అంటున్నాడు, ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 వేస్తానని చెప్పేసి అంటున్నాడు, రైతులకు 2,000 రూపాయలు వేస్తాను అంటున్నాడు. ఇవన్నీ జరిగాయి అంటారా మేడం?
2014లో కూడా అలాగే చెప్పాడు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు. అలాగే మీకు మహిళలకి బ్యాంకులో ఉన్న బంగారాన్ని పెట్టుకున్న బంగారాన్ని తీసుకొచ్చి ఇస్తానన్నాడు. అలాగే రుణమాఫీ చేస్తానన్నాడు, రైతులకు రుణమాఫీ చేస్తానన్నాడు. ఇలా 600 హామీలు ఇచ్చి ప్రజలు నమ్మించి నట్టేట ముంచేశాడు. ముంచేసి మళ్ళీ ఇప్పుడు గ్యాస్ బండలు ఇవి అవి ఇస్తా అంటే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే జగనన్న వాడు చెప్పిన హామీలని వాడు ఆ రోజు పెట్టిన మేనిఫెస్టో కనీసం వెబ్సైట్లో లేకుండా చెత్తబుట్టలో పడేశాడు, మనం చూడడానికి కూడా లేకుండా చేశాడు. కానీ మన జగనన్న, మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసింది, ఇచ్చిన తన సుదీర్ఘ పాదయాత్ర కాలంలో ప్రజల బడుగు బలహీన వర్గాల యొక్క వాళ్ళ యొక్క బాధలు పాదయాత్రలో చూసి ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నారు, నవరత్నాల మేనిఫెస్టో. ఏ ముఖ్యమంత్రి అయినా అసలు భారతదేశ చరిత్రలో ఆ ఆఫీసులో మేనిఫెస్టో పెట్టుకొని పరిపాలించిన ప్రభుత్వం ఏది లేదు, అది మా జగనన్న ప్రభుత్వంలోనే ఉంది. ఆ రోజు ఏ హామీలు అయితే చెప్పారో ఆ హామీలు 58 నెలల కాలంలో పూర్తి చేసి ఈరోజు ప్రజల ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి ప్రజలు ఎవరు పరిపాలన చేశారు, ఎవరు అబద్ధాలు చెప్పారు అన్నది చెప్తారు. ఈ కూటమికి తప్పకుండా బుద్ధి చెప్పడానికి ప్రజలైతే వెయిట్ చేస్తున్నారు.
ఇప్పుడు బాలరాజు గారు, తెల్లం బాలరాజు గారు 2004 కానుంచి 2019 వరకు మధ్యలో ఒకసారి వన్ టర్మ్ వాడిపోయారు, 4 సార్లు గెలిచారు. బాలరాజు గారిని కాదని మీకు టికెట్ ఇవ్వటంపై జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏ విధంగా ఉందంటారు?
జగనన్న ఈరోజు మహిళలకి పెద్దపీట వేస్తున్నారు. సంక్షేమం దగ్గర నుండి రాజ్యాధికారం వరకు మనకి 50% ఇస్తున్నారు. ఎందుకంటే మనకి ఎప్పటి నుండో 33% కావాలని భారతదేశంలో అడుగుతున్నారు. కానీ అడగకుండానే అన్న సంక్షేమం నుండి అది రాజ్యాధికారం వరకు 50% ఇస్తున్నారు. ఎలా ప్రతి ఒక్క సంక్షేమం మహిళ అకౌంట్లోకే వెళ్తుంది, ప్రతి సంక్షేమం అక్క చెల్లెమ్మల అకౌంట్లోకే వెళ్తుంది. ఆ దిశగా మహిళలకి పెద్దపీట వేశారు. కాబట్టి ఈరోజు ఏలూరు జిల్లాలోనే ఒక మహిళ అభ్యర్థికి ఇవ్వాలని, అది నిరంతరం ప్రజలలో ఉన్న బాలరాజు ఎప్పుడు ప్రజల్లోనే కష్టపడుతూ కష్టంలో సుఖంలోనే ప్రజలకు అందుబాటులో ఉన్న కుటుంబానికి ఇవ్వాలని, ఆ కష్టాన్ని చూసి ఆ కుటుంబం అయితేనే మళ్ళీ ప్రజలకు సేవ చేస్తుందని ఒక మహిళా అభ్యర్థిగా జగనన్న నన్ను ఎన్నుకోవడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎన్నుకోవటం వల్ల మీ ఫీలింగ్ ఎలా ఉందంటారు?
జగనన్న నా భర్త, మేము ఎప్పుడు జగనన్న వెంట నడుస్తూ ఉన్నాం. మేము జగనన్న ఏ కార్యక్రమం ఇచ్చినా పార్టీ కోసమైనా ప్రభుత్వ పథకాలైనా ఎప్పుడు ప్రజల్లో తీసుకెళ్తూనే ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కష్టపడే ప్రజలకు సేవ చేసే కుటుంబం అని జగనన్న మళ్ళీ మా కుటుంబానికి మాకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఆ నమ్మకాన్ని, జగనన్న నమ్మకాన్ని వమ్ము చేయం. తప్పకుండా నా నియోజకవర్గాన్ని జగనన్న ప్రభుత్వంలోని ఇంకా ముందుకు తీసుకెళ్తాను. మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జగనన్న.